Hi friends, welcome back to my channel. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో టమాటాలును గోంగూర harvest కి రెడీ అయిపోయిందండి. ఇంకా harvest చేస్తున్నాను. వీడియో లేట్ అయిపోయిందండి. మా పక్కకి బిల్డింగ్ కడుతున్నారు, కన్స్ట్రక్షన్. ఇవన్నీ మొక్కలన్నీ తీసేస్తున్నామండి. ఇంకా కొన్ని మట్టుకి ఉంచేసి మిగతా అన్నీ ఇంకా పూత ఆగిపోయిందండి. టమాటాలు కూడా మొత్తం తీసేస్తున్నామండి. మొత్తం సిమెంట్ పడేసి మొత్తము రావట్లేదు, ఇంకా అందుకని పక్కకి కడుతున్నారు, అందుకని మొత్తం తీసేస్తున్నాను. అది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుందండి. ఈరోజు టమాటాలను గోంగూర harvest చేస్తున్నాను అండి. ఇలా టమాటాలన్నీ harvest చేశానండి. ఇంకా గోంగూర కూడా చాలా బాగా వచ్చేసిందండి. ఇంకా గోంగూర కూడా harvest చేయాలి. వంకాయలు కూడా చాలా బాగా వచ్చేసాయండి. వంకాయలు కూడా ఇంకా నేను రాకపోయేసరికి వంకాయలు ఒక ఫోర్ ఫైవ్ మొత్తం పండు వండిపోయినాయండి. ఇంకా వాటిని అన్ని సీడ్స్ కోసం ఇంకా ఉపయోగించాలండి. ఇంకా ఇది ఆకులు కూడా మొత్తము పండుగ అయిపోయినాయి. ఇంకా వాటిని కూడా మొత్తం తెంచేస్తున్నా అండి. ఇవన్నీ తెంపేసి ఒక సైడ్కి పెట్టేద్దాం అనుకుంటున్నాము. ఇంకా ఇంకా ఉన్న వాటి వంకాయలు harvest చేసామండి. చాలా వరకు ఒక టూ త్రీ డేస్ పైకి రాకపోయేసరికి మొత్తం వంకాయలన్నీ ఇలా పండుగ వచ్చేసాయండి మొత్తము. ఇవి చిన్నగా ఉన్న వంకాయలని ఇంకా harvest చేస్తున్నానండి మొత్తము. ఇంకా వీటిని ఆకులన్నీ తీసేసి ఇంకా ఇది కింద కూడా కొంచెము ఫ్లోరింగ్ పోయిందండి, దీన్ని కూడా సిమెంట్ వేసి చేద్దామనేసి ఇంకా అన్నీ తీసేస్తున్నామండి. చాలా వరకు అటు వాటర్ కొట్టి సిమెంట్ వేయడం వల్ల ఇంకా అన్నీ ఒక పక్కకు పెట్టేస్తున్నాము. ఇంకా ఇదంతా గోంగూర అండి. ఇంకా ఇది ఇలా తెంపుతుంటే వచ్చేస్తాయండి. ఇంకా మొత్తం దీన్ని కట్ చేస్తానండి గోంగూర. చాలా వరకు గోంగూర బాగా వచ్చేసిందండి. ఇది ఒక రెండు మూడు చెట్లు పెట్టుకుంటే మనకి ఇంట్లో వరకు గోంగూర వస్తుందండి. ఒక త్రీ ఫోర్ డేస్కి అలా వచ్చేస్తూ ఉంటుంది. ఇలా ఆకులు తెంపుతూ ఉంటే ఇది చాలా ఈజీగా వచ్చేస్తుందండి గోంగూర. అంతే అండి, మొత్తము టమాటాలు, గోంగూర, వంకాయలు harvest చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Bye bye.